అక్షరం ఆయుధంతో సమానమని ఊరికనే అనలేదు. కొన్నిసార్లు ఈ అక్షరాలు ప్రాణాలు నిలిపే సంజీవనులైతే, మరికొన్నిసార్లు అవే అక్షరాలు ప్రాణాలు తీసేసే మారణాయుధాలు అవుతున్నాయి. సమాజాన్ని పట్టి పీడిస్తున్న చీడ పురుగులవుతున్నాయి. పాత్రికేయులన్న పదాన్ని సార్థకం చేస్తూ కొందరు ప్రభుత్వాలు మారినప్పుడల్లా పాత్రలు మారుస్తూ పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నారు. ఏనాడైతే రాజకీయం పాత్రికేయంలోకి ప్రవేశించిందో ఆనాడే నిఖార్సైన పాత్రికేయులకు పాత్రలే కరువయ్యాయి. ఓ జర్నలిస్టు, జనాల్ని మేలుకొలుపు చాలు, రంజింపజేయడానికి నువ్వు సినిమా పాత్రవి కాదు, సమాజంలో సమున్నత పాత్రుడవి. మెదళ్లను కదిలించేలా ఉండాల్సిన నీ భాష పచ్చి బూతు వాసన కొడితే ఎలా? నీ రక్తంలో రాజకీయం ఉంటే పో, అదే గంజాయి కోటలో చేరి గంజి బట్టలు వేసుకో. మా తులసి కోటను ఎందుకు కలుషితం చేస్తావు? నిజాల్ని చెప్తున్నామనే ముసుగులో నీవు కొమ్ము కాస్తున్న వారి చరిత్రను బయటకు చెప్పవేం? పెత్తనాన్ని ధిక్కరించిన స్వేచ్ఛాగీతం చరిత్రకే పరిమితమయ్యిందా? ఏళ్ళు గడిచాక నీ చరిత్ర పెత్తనానికి మోకరిల్లిన పాత్రికేయంలా మిగిలిపోయేలా దిగజారిపోకు. కనీసం ప్రశ్నించిన ఓ పాత్రగానైనా మిగిలిపో. రమేష్ పోతరాజు.